Want to study in Germany? Then Exxeella is the best option. Admissions with scholarships available. Call 9881 966.
Coffee ఉత్పత్తి అనేది 1950కి ముందే ప్రారంభమైంది. అరకు కాఫీ మ్యూజియం అనేది 1954లో ఇక్కడ ప్రథమంగా ప్రారంభించారు. ఈ కాఫీ మ్యూజియం అలా విరాజిల్లుతూ నేటికి చాలా సంవత్సరాలు అవుతున్నా అదే నాణ్యతను, అదే క్వాలిటీని అందిస్తూ చాలామందిని మైమరిపిస్తుంది. ముఖ్యంగా ఇథియోపియా నుంచి కాఫీ గింజలు విశాఖపట్నం అరకు ఏజెన్సీకి వచ్చిన తర్వాత ఇక్కడ పాడేరులో కానీ అరకులో కానీ కాఫీ ఉత్పత్తి పెరిగింది. అరాబికా కాఫీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన విశాఖ ఏజెన్సీలో దొరికే కాఫీ గింజల నాణ్యత ప్రపంచ దేశాలకు ఆకర్షించింది. ఇక్కడి నుంచే సుమారుగా 20 నుంచి 30 యూరోపియన్ దేశాలకు ఈ కాఫీ పౌడర్ కానీ లేదంటే కాఫీ గింజలు కానీ ఎగుమతి అవుతున్నాయంటే విశాఖ ఏజెన్సీలో ఉండే కాఫీ గింజల నాణ్యత ఏంటో మనకు అర్థమవుతుంది. అలాంటి కాఫీ గింజల నుంచే తయారవుతున్న ఎన్నో రకాల చాక్లెట్లు కానీ, అలాగే కాఫీ పౌడర్ కానీ, ఇక అనుబంధ ఆహార పదార్థాలు కానీ, ఇలాంటివన్నీ మనం ఎలా తయారవుతాయి, వాటి ఉపయోగం ఏంటి, అసలు కాఫీ రుచితో పాటు దాని ఆరోగ్యపరంగా ఎంత ఉపయోగం, ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం మ్యూజియం ఎదురుగా ఉన్నాం. మన కెమెరా మ్యూజియం లోపలికి వెళ్తుంది. అన్నీ చూపించిన తర్వాత మరిన్ని విషయాలు మీకు అందజేస్తాను. చాక్లెట్ అనగానే చాలామందికి నోరూరిపోతుంది. ముఖ్యంగా చాక్లెట్ ప్రియులకైతే ఇంకా వేరే చెప్పనక్కర్లేదు. మార్కెట్లో ఎన్నో రకాల చాక్లెట్లు మనకు దర్శనమిస్తాయి. డార్క్ చాక్లెట్ లేదంటే మిల్క్ చాక్లెట్, ఇలాంటి చాక్లెట్లు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల చాక్లెట్లు మనకి దర్శనమిస్తూ ధరలను కూడా పేలిపోయేలా ఉంటాయి. కానీ అరకులో కాఫీ మ్యూజియంలో దొరికే చాక్లెట్లు సుమారుగా 600 రకాల చాక్లెట్లు ఉంటాయి. వాటి ధర కూడా ఆ మాత్రం ఉన్నా దాని క్వాలిటీయే వేరు.
అరకేంటి, కాఫీ చాక్లెట్లు ఏంటి, ఇలాంటివంటి మనం వింటే ఆశ్చర్యపోతాం కదా. ఆ కాఫీ పౌడర్ తయారీ దగ్గర నుంచి చాక్లెట్ల తయారీ కూడా కాఫీ అరకు కేంద్రంగానే జరుగుతుందంటే ఆశ్చర్యపోతాం కదా. అరకులో ఉన్న కాఫీ మ్యూజియం ఏంటో, అక్కడ దొరికే కాఫీ పౌడర్ ఏంటో, దాని ప్రత్యేకత ఏంటో, అలాగే ఈ కాఫీ చాక్లెట్ల ఎన్ని రకాల చాక్లెట్లు ఉంటాయో చూపించే ప్రయత్నం చేస్తాను. విశాఖ ఏజెన్సీలో ఉత్పత్తి అయ్యే అరాబికా కాఫీ తయారీ నుంచి, కాఫీ చాక్లెట్ల తయారీ దగ్గర నుంచి, అలాగే కాఫీ ప్రపంచ ప్రయాణాన్ని వివరించే కాఫీ మ్యూజియం వరకు అన్నీ చూశారు కదా మీరు. కాఫీ అంటే కేవలం రెండు అక్షరాల పదమే కాదు, దాని వెనక చాలా చరిత్ర ఉంది. 17వ శతాబ్దంలో బాబు బుడాన్ అనే వ్యక్తి 7 కాఫీ గింజలను తీసుకొచ్చి ఇండియాకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి కాఫీ చరిత్ర మొదలైంది. ఇప్పటి వరకు ఆ కాఫీ అప్రతిహతంగా సాగిపోతూ ఉంది. ఎన్నో కోట్లాది మందికి ఈ కాఫీ అనేది చాలా ఇష్టమైన డ్రింక్గా మారిపోయింది. కాఫీ కేవలం ఆరోగ్యపరమైనదే కాదు, కాఫీ అనేది చాలామందికి అది లేకపోతే జీవితమే లేదు, లేదంటే రోజే గడవదు అన్న పరిస్థితుల్లోకి చాలామంది వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇంత ఘనమైన కాఫీ చరిత్రను అరకు వ్యాలీలో ఉండే కాఫీ మ్యూజియంలో మొత్తం అంతా పొందుపరిచారు. ఎప్పుడైనా అరకు వస్తే ఖచ్చితంగా కాఫీ మ్యూజియాన్ని సందర్శించండి, చాలా విషయాలు తెలుసుకోండి. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Araku, Alluri Sitaramaraju జిల్లా.